Stv news కి స్వాగతం. అధికార వ్యవస్థ, రాజకీయ వ్యవస్థలు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం తెలుగు రాష్ట్రాల్లో వరుసగా అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయని సీనియర్ సైంటిస్ట్ కలపాల బాబురావు అన్నారు. ప్రమాదాల నివారణ కోసం వేసే కమిటీలో నాలెడ్జ్ లేని సీనియర్ ఐఏఎస్ అధికారులకు అప్పగిస్తున్నారన్నారు. సంగారెడ్డి జిల్లా పాశమైలారం సిగాచి పరిశ్రమను తెలంగాణ పౌర సమాజం నిజ నిర్ధారణ కమిటీ సభ్యులు పరిశీలించారు. Telangana people's joint action committee, మానవ హక్కుల వేదిక, ఏపీసీఆర్ సంస్థ, సైంటిస్ట్ వార్ పీపుల్ సంస్థలతో కలిసి పౌర సమాజం నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి సిగాచి పరిశ్రమను పరిశీలించారు. ఈ సందర్భంగా సీనియర్ సైంటిస్ట్ బాబురావు మాట్లాడుతూ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే వాటిపై అధికార వ్యవస్థకు ఎలాంటి అవగాహన లేదన్నారు. నియమ నిబంధనలను పకడ్బందీగా అమలు చేసే చట్టాలను రూపొందించాలన్నారు.
లేదండి అసలే. Sorry ma'am.
ఈ రెండు షిఫ్ట్లలో కలిపి వర్కర్స్ ఒక 400-500 మంది ఉంటారా? తక్కువేనా? ఒక షిఫ్ట్లో ఎంత ఉండొచ్చు? 8 నుంచి 8 మధ్యలో చేసేవాళ్ళు ఒక 100 ఉంటారు. దాంట్లో మామూలు ఎంప్లాయీస్, ఆఫీసర్లు ఎంత ఉంటారు? ఈ మామూలు వర్కర్లు ఎంత ఉంటారు? పని చేసేవాళ్ళు యూనిట్లో బస్తాలు కుట్టేవాళ్ళు కానీ, మోసేవాళ్ళు కానీ, ప్యాకింగ్ ఎక్కువ మంది.
క్యూసీ, ప్యాకింగ్, క్యూసీ. బయట వాళ్ళ ఎక్కువ, నార్త్ బయట వాళ్ళ, మన తెలుగు వాళ్ళు ఎక్కువ బయట వాళ్ళు.
మీది ఎక్కడ ప్రాపర్?
సదాశివపేట.
సదాశివపేట. మీరు వేరే సెక్యూరిటీ కంపెనీ నుంచి ఇక్కడ మీరు ఉన్నారు డ్యూటీ, అంతేకాని మొదటి నుంచి ఉన్నారా మీరు ఈ కంపెనీ?
ఈక్విటీ.
ఇది మీరు జాయిన్ అయినాకే జరిగింది.
మీకేమైంది? మీరు ఆ రోజు ఉన్నారా? పారిపోయారు.
ఆ రోజు డ్యూటీలో లేరు.
ఉన్నాడు, బయటకు పారిపోయారు.
ఓకే,
అది వేరే చోట ఇప్పుడు అంతకుముందు జరిగింది.
అది ఇప్పుడైతే ఇక్కడ పేర్లు ఉండేవాళ్ళు దాంట్లో.
అంటే సుమారు ఇద్దరు మొత్తం బయటికి పారిపోయారు సార్.
అయిపోద్ది తింటారు కదా అంటే. అచ్చా, ఒకటి చెప్పు బాయ్ సాబ్, ఇప్పుడు ఎంతమంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నా ఐడియా లేదా?
మీకెంతనా శాలరీ? 17 ఇస్తారా మంత్లీ శాలరీ ఏజెన్సీ నుంచి?
అది వాళ్ళ ఏజెన్సీ ఏజెన్సీ.
ఈ పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో సిగాచి కంపెనీలో ఒక బ్లాస్టింగ్ జరిగిన విషయం అందరికీ తెలుసు. ఈ బ్లాస్టింగ్లో చాలామంది చనిపోయారు. కానీ ఇప్పటికీ అధికారికంగా ఎంతమంది చనిపోయారు అనేది అఫీషియల్గా ప్రకటించలేదు కనుక నంబరు స్పష్టత లేదు. 8 మంది మిస్సింగ్ అయ్యారు అనేటువంటిది చెప్పారు, కానీ వాళ్ళకి సంబంధించినటువంటి డెడ్ బాడీలు కూడా ఇంకా హ్యాండ్ ఓవర్ చేయలేదు ఆ కుటుంబాలకి.
Ahead with.
వాళ్ళు ఎంతమందికి డెత్ సర్టిఫికేట్లు వస్తాయో కూడా ఇప్పుడే స్పష్టత లేదు. ఈ విషయాల మీద ప్రభుత్వం కొంత ఎక్స్గ్రేషియా ₹1 కోటి ఇస్తామనేటువంటి ప్రకటించి ఉంది. కానీ అది 15 లక్షల రూపాయలు కొన్ని కుటుంబాలకు అందినాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ పౌర సమాజంగా మేము ఒక 4-5 సంస్థల వాళ్ళం ఇక్కడికి వచ్చాము. నిజ నిర్ధారణ బృందంగా వచ్చాము. ముఖ్యంగా Telangana people's joint action committee అనేది ఉంది, అట్లాగే మానవ హక్కుల వేదిక ఉంది, అట్లాగే ఏపీసీఆర్ అనేటువంటి సంస్థ ఉంది, అట్లాగే సైంటిస్ట్స్ ఫర్ పీపుల్ అనేటువంటి సంస్థ కూడా ఉంది. ఈ సంస్థలన్నీ కలిసి ఇవాళ నిజ నిర్ధారణగా ఇవాళ కొన్ని కుటుంబాలని కలిసాము. ఈ ప్రమాదంలో నుంచి బయటపడి గాయపడి ఉన్నటువంటి కుటుంబాలని వాళ్ళ సభ్యుల్ని కూడా కలిసాము. ఇప్పుడు ఇక్కడ ఫ్యాక్టరీ ప్రెమిసెస్ దగ్గర కూడా మేము చూసాము. ఇక్కడ జరిగినటువంటి విషయాల మీద మేము ఒక పౌర సమాజంగా ఏమడుగుతున్నాము అనేటువంటిది మా బృందంలో ఒక సీనియర్ సభ్యుడు, మానవ హక్కుల వేదిక నాయకులు, అట్లాగే సైంటిస్ట్ ఫర్ పీపుల్ సంస్థ నాయకులు డాక్టర్ బాబురావు గారు. ఆయన ఐఐసిటిలో సీనియర్ సైంటిస్ట్గా చేశారు, ప్రొఫెసర్గా చేసి రిటైర్ అయ్యారు. ఆయన మా బృందానికి నేతృత్వం వహిస్తున్నారు. ఆయన ఈ సందర్భంగా మా అభిప్రాయాలను వెల్లడిస్తారు.